Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి 3 రోజులు అనుకుంటా, ఈ వీడియో తీసి 3 రోజులు అవుతుంది. ఇంకా అలాగే ఉంటుంది. ఈరోజు మీతో షేర్ చేద్దామని చెప్పేసి షేర్ చేస్తున్నా అండి. నిన్న తీసిన వీడియో ఇది రెండు కలిపి అయితే పెట్టేస్తున్నాను. పిల్లల కోసం అయితే బనానా మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. 2 బనానాను ముక్కలుగా కట్ చేసుకున్నాను. జీడిపప్పు 10 వేసుకున్నాను. ఐస్ క్యూబ్ బూస్ట్ కానివ్వండి, హార్లిక్స్ కానివ్వండి, ఏమైనా వేసుకోవచ్చు. నేనైతే హార్లిక్స్ వేసుకున్నాను. ఇంకా షుగర్ మీ క్వాంటిటీ తగ్గట్టు అయితే వేసుకోండి. కొన్ని పాలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, బనానా మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకున్నప్పుడు నేనైతే ఇలా చేశాను. బనానా మిల్క్ షేక్ని ఇలాగా గ్లాస్లో వేసుకున్న తర్వాత పైనుంచి హార్లిక్స్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు అయితే వేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే తాగేస్తున్నామండి. మా పెద్దబాబు అయితే అంతా కలిసేలా కలుపుకుంటున్నాడు. తను జీడిపప్పు తిండు కదా, ఇంకా మా ఇద్దరికైతే వేశాడు. ఇంకా మా చిన్నబాబు కొన్ని తాగి నాకు కొన్ని అయితే ఇచ్చేసాడు. నేనైతే తాగుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి.
ఇంకా ఇద్దరికైతే స్నానాలు చేపించాను. ఇంకా రెడీ అయ్యారండి. వీడి సోకులతో నేను తట్టుకోలేకపోతున్నా చూడండి అసలు. క్యా కరా తూ? ఇద్దరు చూడండి, ఇది ఒక టీ షర్టు, ఇది ఒక టీ షర్టు, లోపల మళ్ళీ ఒక టీ షర్టు. ఎన్ని బట్టలు ఇప్పేస్తున్నాడు, అస్సలు వినట్లేదు. కోళ్ళు గరిమి హోతా చేస్తున్నాడండి. ఇంకా ఇద్దరికైతే స్నానాలు చేపించాను. రెడీ.
ఇంకా ఈ వీడియో వచ్చేసి నిన్న మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ చేశాను. బెండకాయ టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అండి. బెండకాయ ఫ్రై అయితే పిల్లలు తినట్లేదని చెప్పేసి ఇలా టమాటాలు వేసి చేశాను. కొంచెం జారుగా ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి. ఫస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాను అండి. ఆవాలు జీలకర్ర అయితే వేసుకున్నాను. పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇందులో బెండకాయ ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని బెండకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసుకోవాలండి. కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని సిమ్లో మగ్గించుకోవాలి.
क्या करते
सरप्राइज बनाते।
कुट्टी के लिए सरप्राइज बनाते। वाह अच्छा है, फिर खड़े ठीक है, सुपर सीधा ले तो। हाँ, किससे फैंस अंदर रखो।
Red colour.
दे मी दुआ लगी इससे तुम्हें दो दे भैया दे।
టమాటాలు అయితే మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని స్పైసీ తగ్గట్టు కారం, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని కర్రీలో కలిసేలా కలుపుకొని గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే పోసుకొని ఒకసారి కలుపుకొని ఉడికించుకుంటే బెండకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
ఇంకా ఈవినింగ్ అయిందండి.
ఇంకా ఇక్కడైతే పిల్లల కోసం సింపుల్గా స్నాక్స్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈరోజు వాళ్ళ కోసం అయితే పాప్కార్న్ అయితే చేస్తున్నా అండి. ఎందుకంటే మంచూరియా అడుగుతున్నారు పాపం, చాలా రోజుల నుంచి చేయడం అయితే కుదరట్లేదు. ఈరోజు చేద్దాం అనుకున్నాను, ఎందుకో చెయ్యి అయితే కొంచెం నొప్పిగా అనిపిస్తుందని చేయలేదు. పాప్కార్న్ అయితే సింపుల్గా అయిపోయింది కదా, స్నాక్స్ అడుగుతున్నారు, బయటికి కూడా వెళ్ళలేదని చెప్పేసి ఇంకా వీళ్ళ కోసం ఇంట్లోనే స్నాక్స్ అయితే చేస్తున్నాను. పాప్కార్న్ ఏముందండి, కుక్కర్లో వేసుకొని హై ఫ్లేమ్ మీద కొంచెం వేడి చేసుకొని మూత పెట్టేసుకుంటే పాప్కార్న్ రెడీ అయిపోయింది. ఇంకా పైనుంచి వీళ్ళకైతే ఉప్పు కారం కావాలండి, వాళ్ళకి టేస్టీగా అనిపించిద్దంట, సినిమా హాల్లో తిన్నట్టు అనిపించిద్దంట, అందుకని స్పైసీగా తింటారు.
ఇంకా ఈరోజు అయితే సింపుల్గా పాప్కార్న్ అయితే చేసి ఇచ్చాను. ఎందుకో చేయి కూడా బాగా నొప్పిగా ఉంది ఇక్కడ, ఇట్లా పట్టుకొని ఇవ్వట్లేదు. అందుకని నేను ఇంకా సింపుల్గా పాప్కార్న్ అయితే చేశాను. పాపం మంచూరియా అయితే చాలా ఇష్టంగా అడుగుతున్నాను, ఈరోజు చేస్తా ఈరోజు చేస్తా అని చెప్పేసి ఈరోజు చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఎందుకో మార్నింగ్ నుంచి బాగా చెయ్యి అయితే నొప్పి వస్తుంది, ఏదైనా పట్టుకున్నా కానీ బాగా నొప్పిగా అనిపిస్తుంది ఇంతవరకు. అందుకని చెప్పేసి పాపం చేయలేకపోయాను. ఇష్టంగా అడుగుతున్నారు, చేద్దాం అనుకున్నా కానీ చేయలేకపోయాను వాళ్ళ కోసం. ఇంకా సింపుల్గా పాప్కార్న్ అయితే చేశాను. వీళ్ళకైతే హాలిడేస్ అయితే ఇచ్చారండి. జనవరి 2కి అయితే రీఓపెనింగ్ స్కూలు. ఇంకా ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇంకా హాలిడేస్ అయితే ఇచ్చారు. ఇంకా ఇంట్లోనే ఉంటున్నారు పాపం. ఇంకా ఇద్దరే కదా, వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళే ఆడుకుంటూ ఉంటారు, నేనైతే ఏమన్నా. ఇంకా ఇద్దరైతే ఇలా ఈవినింగ్ అయితే ఇంకా ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఈవినింగ్ ఏదో ఒకటి కంపల్సరీగా చేయాలి. ఇంక అందుకని చెప్పేసి ఇంట్లోనే చేస్తున్నాను. బయటికి కూడా వెళ్ళబుద్ధి కాదు వీళ్ళ స్కూల్ లేకపోతే. స్కూల్ ఉంటే వస్తా వస్తా ఈవినింగ్ ఏదో ఒకటి తెస్తూ ఉంటాను, కానీ ఇప్పుడైతే అసలు బయటకు వెళ్ళబుద్ధి కావట్లేదు. అందుకని చెప్పేసి ఇంట్లో పాప్కార్న్ ప్యాకెట్స్ ఉన్నాయని చెప్పేసి చేసి ఇచ్చాను. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.